మనం భూమి మీద ఉన్నాం. ఈ భూమి ఎక్కడుంది? అనంత విశ్వంలో వేలాడుతుంది, తిరుగుతుంది. మనం దీన్ని ఇగ్నోర్ చేస్తున్నాం. మనం రోడ్డు మీద నడుస్తున్నాం, రోడ్డుని ఇగ్నోర్ చేస్తాం.
అవును.
ఎక్కడికి వెళ్తున్నాం అంటే ఊరు వెళ్తున్నాం. ఎలా వెళ్తున్నాం? రోడ్డు మీద వెళ్తున్నాం, పట్టించుకోం.
అవును.
సినిమా చూస్తున్నాం, ఎక్కడ చూస్తున్నావు? థియేటర్లో చూస్తున్నావు, స్క్రీన్ మీద చూస్తున్నావు బాబు. స్క్రీన్ లేకపోతే నీకు అంటే మనము బేస్, మనం universe లో ఉన్నామన్న సంగతి అసలు ఎవరికీ గుర్తే లేదు. మన డైలీ రొటీన్లో అట్లా క్యారీ ఫార్వర్డ్ అయిపోతూ ఉన్నాం. కనుక దీన్ని ఆలోచించినప్పుడు దాని గురించి మనకు అర్థమయ్యే అవకాశం ఉంది. సరే, ఏమైనా ఇస్తుంది అనే దానికి ఒక ప్రాతిపదిక ఉండాలి కదా మనకి. దానికి బేస్ ఏంటి, అది ఎలా మనకి కనెక్షన్ ఉంది, universe కి మనకి కనెక్షన్ ఎలా ఉంది అనేది కొంచెం ఆలోచించినప్పుడు మనం రెగ్యులర్గా నేచర్లో ఉన్నాం.
అవును.
నేచర్ నుంచి మనకి మనం శ్వాస తీసుకుంటున్నాం, బ్రీదింగ్, ఎయిర్ వస్తుంది. తర్వాత భూమి మీద ఉన్నాం, అంటే పంచభూతాలతో మనం కలిసి ఉన్నాం. వీటన్నిటికీ ఆధారం ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది అంటే మన భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుంది.
రైట్.
ఎందుకు తిరుగుతుంది? ఎవరైనా ఒకరి చుట్టూ ఎందుకు తిరుగుతారు? ఏదైనా అక్కడ వాళ్ళకి అవసరమైంది ఉంటేనే వాళ్ళ చుట్టూ తిరుగుతారు. సో ఇది కొంచెం లాజికల్గా ఆలోచించినప్పుడు కరెక్టే కదా. ఎందుకు అంటే ఎనర్జీ ఉంది. మన ఎర్త్ ఆ సన్ నుంచి ఎనర్జీని తీసుకోవడానికి సన్ చుట్టూ తిరుగుతుంది.
తీసుకుంటుంది.
సో సన్ లేకుండా, వితౌట్ లైట్ అసలు ఈ భూమి మీద ఏమి ఉండదు,
ఓకే.
పాసిబిలిటీ లేదు. చీకటిగా ఉండిపోమని చెప్పండి, అసలు ఏది మొలవదు. అసలు ఏది మొలవకపోతే మనం ఏం తింటాం? ఆ చెట్టు మొలవకపోతే దాని నుంచి ఆక్సిజన్ ఎట్లా వస్తుంది? అంటే మన మనుగడ ఎక్కడ కనెక్షన్ ఉందంటే universe లో ఉంది, మనం ఇగ్నోర్ చేసేసాం.
రైట్.
సో ఇలా తెలుసుకున్నప్పుడు దాన్ని పుస్తకాల్లో what is the universe అంటే universe has time, space, contents and its matter, energy అంటాం. అది చదివితే నేను చెప్పిందంతా అర్థమవుతుందా?
కాదు.
ఇంత చెప్పాను కదా, ఇది చదివితే అర్థం కాదు.
అవును.
మనం దీన్ని డీప్గా స్టడీ చేసినప్పుడు అర్థమవుతుంది. సో ఆ విధంగా విశ్వం గురించి స్టడీ చేయాలి.